హాయ్ ఫ్రెండ్స్, థాయిలాండ్, కంబోడియా ఇవి రెండు కూడా బౌద్ధ దేశాలని ప్రపంచం మొత్తానికి తెలిసిందే. కానీ ప్రస్తుతం ఈ రెండు దేశాలు ఒక హిందూ దేవాలయం కోసం చిన్నపాటి యుద్ధమే చేస్తున్నాయి. అయితే ఈ గొడవలు ఇప్పటికిప్పుడు మొదలైనవి కావు. ఆగ్నేయ ఆసియాలోని ఈ రెండు దేశాలు ఒక శివాలయం కోసం శతాబ్దాలుగా గొడవలు, ఘర్షణలు, యుద్ధాలు చేస్తూనే ఉన్నాయి. ఆ ఆలయం పేరే ప్రియు విహార్ శివాలయం. అసలు ఈ ఆలయం చరిత్ర ఏంటి, ఎందుకు ఈ గొడవలు మొదలయ్యాయి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు మా ఛానల్ను మొదటగా చూస్తున్న వారైతే ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే, ప్రియు విహార్ శివాలయం కంబోడియాలోని డాంగ్ప్రేక్ పర్వతాలపై ఐదు వందల ఇరవై ఐదు మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో ఖ్మేర్ సామ్రాజ్యం కాలంలో నిర్మించబడింది. ఖ్మేర్ రాజు సూర్యవర్మన్ ఈ ఆలయాన్ని శివుడికి అంకితం చేశాడు. ఈ ఆలయం సాధారణ ఖ్మేర్ ఆలయాల మాదిరిగా తూర్పు దిశగా కాకుండా ఉత్తర దక్షిణ దిశలో నిర్మించబడింది. ఇది ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత. ఈ ఆలయం ఖ్మేర్ సామ్రాజ్యంలో ఆధ్యాత్మిక, రాజకీయ, సైనిక కేంద్రంగా ఉండేది. దీని శిల్పకళ, శివలింగం మరియు పర్వత శిఖరంపై ఉన్న అద్భుతమైన నిర్మాణం దీని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించేలా చేసింది. అయితే ఈ ఆలయం థాయిలాండ్, కంబోడియా సరిహద్దులో ఉండడం వల్ల ఇది రెండు దేశాల మధ్య వివాదాస్పద భూభాగంగా మారింది. ఈ ఆలయం చుట్టూ ఉన్న నాలుగు పాయింట్ ఆరు చదరపు కిలోమీటర్ల భూమి ఎవరిది అనే ప్రశ్నే ఈ గొడవకు మూలం. ఇకపోతే ఈ వివాదం చరిత్ర చాలా పాతది, దాదాపు శతాబ్దాల నాటిది. పంతొమ్మిదవ శతాబ్దంలో ఫ్రెంచ్ వలసవాదులు కంబోడియా, థాయిలాండ్ దేశాల సరిహద్దు గీతలు సరిగ్గా నిర్ణయించబడలేదు. పంతొమ్మిది వందల నాలుగులో ఫ్రెంచ్ సియాం ఒప్పందం ద్వారా సరిహద్దు గీతలు గీయబడ్డాయి. కానీ ఈ ఆలయం ఉన్న ప్రాంతం గురించి స్పష్టత లేకపోవడం వల్ల వివాదం మొదలైంది. ఇకపోతే పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ ఆలయం కంబోడియాకు చెందుతుందని తీర్పునిచ్చింది. థాయిలాండ్ ఈ తీర్పును అంగీకరించినప్పటికీ ఆలయం చుట్టూ ఉన్న భూమి గురించి వివాదం మాత్రం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఈ ఆలయం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందినప్పుడు థాయిలాండ్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమైంది. ఎందుకంటే ఈ గుర్తింపు కంబోడియాకు అనుకూలంగా ఉందని, థాయిలాండ్కు నష్టం కలిగించిందని థాయ్ ప్రజలు భావించారు. దీనితో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. అయితే ఈ వివాదం కేవలం భూమి గురించి మాత్రమే కాదు, జాతీయవాదం, సాంస్కృతిక వారసత్వం, రాజకీయ ఒత్తిళ్లతో కూడా ముడిపడి ఉంది. రెండు దేశాల ప్రజలు ఈ ఆలయాన్ని తమ సాంస్కృతిక గుర్తింపుగా భావిస్తారు. దీనివల్ల గొడవలు మరింత జటిలమయ్యాయి. ఈ శివాలయం కోసం థాయిలాండ్ మరియు కంబోడియా ఎన్నోసార్లు ఘర్షణలకు దిగాయి. ముఖ్యంగా రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదకొండు వరకు ఈ ఆలయం చుట్టూ జరిగిన ఘర్షణలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఈ సమయంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది మరణించగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఇకపోతే రెండు వేల పదమూడులో అంతర్జాతీయ న్యాయస్థానం మరోసారి ఈ ఆలయం, దాని చుట్టూ ఉన్న ప్రాంతం కంబోడియాకు చెందుతుందని తీర్పునిచ్చింది. దీనితో కొంతకాలం ఉద్రిక్తతలు తగ్గాయి. కానీ రెండు వేల ఇరవై ఐదు మేలో ఒక కంబోడియా సైనికుడు చంపబడిన సంఘటనతో మళ్లీ ఘర్షణలు మొదలయ్యాయి. జూలై ఇరవై మూడున ఒక ల్యాండ్ మైన్ పేలుడులో ఐదుగురు థాయ్ సైనికులు గాయపడ్డారు. దీనికి ప్రతీకారంగా థాయిలాండ్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలతో కంబోడియాపై బాంబు దాడులు చేసింది. ప్రస్తుతం జరుగుతున్న ఘర్షణలో థాయిలాండ్లో పంతొమ్మిది మంది, కంబోడియాలో పదమూడు మంది, మొత్తంగా ముప్పై రెండు మంది మరణించారని నివేదికలు చెబుతున్నాయి. ఇందులో పౌరులు, సైనికులు కూడా ఉన్నారు. అలాగే సుమారు లక్ష ముప్పై ఎనిమిది వేల మంది సరిహద్దు ప్రాంతాల నుండి సురక్షిత ప్రాంతాలకు తరలించబడ్డారు. ప్రస్తుతం ఈ ఘర్షణలు మరింత తీవ్రమయ్యాయి. థాయిలాండ్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు కంబోడియా ఆర్టిలరీ రాకెట్లతో దాడులు చేస్తున్నాయి. కంబోడియా డ్రోన్ దాడులు చేసిందని థాయిలాండ్ ఆరోపిస్తే, ల్యాండ్ మైన్ పేలుళ్లకు తాము కారణం కాదని కంబోడియా అంటుంది. ఈ ఘర్షణలు రెండు దేశాల రాజకీయాలపై కూడా ప్రభావం చూపుతున్నాయి. థాయిలాండ్ ప్రధాని షినవత్రా ఈ వివాదం కారణంగా ఇటీవల సస్పెండ్ కూడా అయ్యారు. మరోవైపు కంబోడియాలో హున్సెన్ సెనెట్ అధ్యక్షుడిగా శక్తివంతంగా కొనసాగుతున్నారు. ఈ ఉద్రిక్తతల కారణంగా రెండు దేశాల దౌత్య సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. కంబోడియా తన రాయబారును బ్యాంకాక్ నుండి వెనక్కి పిలిపించింది. థాయిలాండ్ కూడా కంబోడియా రాయబారిని బహిష్కరించింది. భారత రాయబార కార్యాలయం ఈ ఘర్షణల నేపథ్యంలో భారతీయులకు ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. థాయిలాండ్లోని ఏడు ప్రావిన్సులు, కంబోడియా సరిహద్దు ప్రాంతాలకు ప్రయాణించవద్దని సూచించింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఈ సంక్షోభంపై చర్చించడానికి అత్యవసర సమావేశాలు నిర్వహిస్తుంది. మలేషియా, అమెరికా, చైనా వంటి దేశాలు కాల్పుల విరమణకు పిలుపునిచ్చాయి. చైనా ఈ విషయంలో కీలక పాత్ర పోషించవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం పరిష్కారం కోసం రెండు దేశాలు చర్చల ద్వారా ఒక శాంతి పరిష్కారం కోసం ప్రయత్నించాలని అంతర్జాతీయ సమాజం కోరుతుంది. ఒక పురాతన శివాలయం కోసం రెండు దేశాలు యుద్ధం చేయడం నిజంగా ఆలోచింపజేసే విషయం. ఈ ఆలయం శాంతి, ఆధ్యాత్మికతకు చిహ్నం. కానీ ఇది ఇప్పుడు గొడవలకు కేంద్రంగా మారింది. ఈ వివాదం ఎప్పుడు పరిష్కారం అవుతుందో, ఈ ఆలయం మళ్ళీ శాంతి కేంద్రంగా ఎప్పుడు మారుతుందో అది సమయమే చెప్పాలి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.